శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తులు అసంతృప్తికి లోనయ్యారు. గంటల తరబడి భక్తులను క్యూ వరుసలో ఉంచి వీఐపీలకే ప్రాధాన్యత ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. E.O, పాలకమండలి చైర్మన్కు వ్యతిరేకంగా కొందరు నినాదాలు చేశారు. దీంతో స్వల్ప తోపులాటలు జరిగి కొందరు భక్తులు స్పృహ తప్పి పడిపోయారు. అక్కడే ఉన్న వైద్య సిబ్బంది భక్తులకు చికిత్స అందించారు. దర్శనానికి ఆలస్యంగా అనుమతించడంతో కొందరు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. సజావుగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు 2 నెలల నుంచి ప్రణాళికలు సిద్ధం చేసినప్పటికీ సక్రమంగా అమలు చేయలేదని భక్తులు ఆరోపించారు.
5 గంటల నుంచి సార్, ఆ ఈపీలో 5 గంటల నుంచి ఎప్పుడు 2 గంటలు చేసింది నిలబడుకోలేక 2 5 గంటలకి అంబేద్కర్ సెట్ గారు చెప్పేదేనండి. కాదన్నా.